Hello friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో వివిధ న్యూస్ పేపర్లో వచ్చిన కరెంట్ అఫైర్స్, అదేవిధంగా జాబ్ అప్డేట్స్ని వన్ బై వన్ పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. మీరు కనుక నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందజేయండి. ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లో నిలిచిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే ఫస్ట్ అప్డేట్ వచ్చేసి టెట్కి సంబంధించండి. సో తొలి రోజు టెట్కు డెబ్బై ఏడు పాయింట్ ఎనిమిది ఒక్క శాతమే హాజరు అంటే ఇక్కడ చూడవచ్చు. రాష్ట్రంలో సోమవారం ప్రారంభమైన ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ పేపర్ టూ గణితం అదేవిధంగా సైన్స్కు తొలి రోజు కేవలం డెబ్బై ఏడు పాయింట్ ఎనిమిది ఒక శాతం మంది హాజరయ్యారు. మొత్తం ముప్పై నాలుగు వేల మందికి గాను ఇరవై ఆరు వేల మంది మాత్రమే పరీక్ష రాశారు. సొంత జిల్లాల్లో కాకుండా దూరంగా ఉన్న ఇతర జిల్లాల్లో పరీక్ష కేంద్రాలు ఇవ్వడంతో ఇరవై రెండు శాతం మంది అయితే పరీక్షలకు హాజరు కాలేదు. విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం కొన్ని పరీక్ష కేంద్రాలను సందర్శించినట్టుగా మనం దీంట్లో చూడవచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు సెట్ ఎగ్జామ్కి సంబంధించండి. దీన్ని స్థానిక భాషలో కూడా నిర్వహించాలని ఇక్కడ ఏబీవీపీ నాయకులు డిమాండ్ చేస్తున్న అంశాన్ని మనం చూడవచ్చు. టీఎస్ సెట్ పరీక్ష ఫీజును తగ్గించి స్థానిక భాషలో ఎగ్జామ్ నిర్వహించాలని ఏబీవీపీ నాయకులు డిమాండ్ చేశారు. సోమవారం టీఎస్ సెట్ కన్వీనర్ను కలిసి ఏబీవీపీ నాయకులు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సెట్ ఎగ్జామ్ స్థానిక భాషలో నిర్వహించకపోవడం వల్ల చాలామంది విద్యార్థులు జాతీయ స్థాయి, రాష్ట్ర స్థాయిలో ఉత్తీర్ణత సాధించక నష్టపోతున్నారు నష్టపోతున్నారని వాపోయారు. దీన్ని దృష్టిలో ఉంచుకొని స్థానిక భాషలో సైతం ఎగ్జామ్ కండక్ట్ చేయాలని కోరుతున్నారు. సో మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పటి నుంచి ఈ యొక్క సెట్ అనేది తెలుగులో కూడా నిర్వహించేవారు. సో మనకు తెలంగాణ ఏర్పడినప్పటి నుంచి చాలా తక్కువ సార్లు సెట్ అనేది నిర్వహించారు. అయినా కూడా దాన్ని ఇంగ్లీష్లోనే నిర్వహించడం అయితే జరిగింది. సో మనకు నెల రోజులు అటు ఇటుగా నెట్ సెట్ ఒకటేసారి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. రెండింటికి అప్లై చేసే ప్రయత్నం అయితే చేయండి. పీజీలో ఎవరికైనా యాభై ఐదు శాతం మార్కులు ఉంటే మీరు తప్పకుండా అప్లై చేసే ప్రయత్నం చేయండి. ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ ఉంటే సరిపోతుంది పీజీలో. సో మనకి ఇప్పుడు వీసీల నియామకానికి ప్రభుత్వం అనేది ఒక కమిటీని అయితే వేసింది, సెర్చ్ కమిటీ వేసింది. వీసీల నియామకం పూర్తి కాగానే మనకు డిఎల్ నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో మీరు అది అప్లై చేయాలంటే తప్పకుండా నెట్ లేదా సెట్ అయితే క్వాలిఫై ఉండాలి. సో ఎవరైనా ఉన్న వాళ్ళైతే పీజీ కంప్లీట్ అయిన వాళ్ళు అయితే అప్లై చేసే ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు ఒక్క నోటిఫికేషన్ ఇవ్వకుండా ముప్పై వేల ఉద్యోగాలు ఎలా ఇచ్చారంటే మనకి ఇక్కడ హరీష్ రావు ప్రశ్నిస్తున్న అంశాన్ని మనం చూడవచ్చు. రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క నోటిఫికేషన్ కూడా జారీ చేయకుండా ముప్పై వేల ఉద్యోగాలను ఎలా భర్తీ చేశారో నిరుద్యోగులకు సమాధానం చెప్పాలని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు డిమాండ్ చేశారు. నల్లగొండ జిల్లాలోని దేవరకొండ పట్టణంలో బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడి ఇంట్లో సోమవారం నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ మందెపల్లికి సన్నాయి ఊదినట్లు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇస్తే అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చి ఉద్యోగాలను తామే భర్తీ చేశామని తప్పుడు ప్రకటనలు చేస్తున్నారని ఆరోపించారు. సో మనకు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఇంతవరకు జాబ్ క్యాలెండర్ అయితే విడుదల చేయదు. సో మూడు నెలల్లోనే మనకు టీఎస్పీఎస్సీ ప్రక్షాళనకే సరిపోయింది. సో ఎన్నికల కూడా ముగిసిన తర్వాత మరి ఏమైనా కదలిక వస్తుందో చూడాలి. సో ఇలా ప్రశ్నిస్తూనే ఉంటేనే మనకు ప్రభుత్వానికి కూడా కొంచెం రిమైండ్ అయితే అవుతుంది. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు సన్నాలకు బోనస్ అంటే ఇక్కడ ఒక టైటిల్ తోటి ఒక అప్డేట్ చూడవచ్చు. సో నిన్న కేబినెట్ సమావేశం అయితే జరిగిందండి. సో దీనిలో ఉద్యోగాల భర్తీకి సంబంధించిన అంశం ఏది చర్చకైతే రాలేదు. సో ఇది మనకు కరెంట్ అఫేర్ ఆస్పెక్ట్లో మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్. గత రెండు సార్లు మనం గ్రూప్ వన్ అయితే నిర్వహించింది టీఎస్పీఎస్సీ. దానిలో మంత్రిమండలి నిర్ణయాల మీద రెండు క్వశ్చన్లు అయితే వచ్చాయండి. సో అందుకే ఇది చాలా చాలా ఇంపార్టెంట్. దీని మీద ఒక ప్రత్యేకమైన వీడియో చేస్తా. సన్నాలకు బోనస్ ఐదు వందల చొప్పున ఇచ్చే పథకం వచ్చే సీజన్ నుంచి అమలు, కేబినెట్ భేటీలో నిర్ణయం అంటే ఇక్కడ ఇచ్చారు. కాళేశ్వరంలో చుక్క నీటి నిల్వ సాధ్యం కాదు, ఎన్డీఎస్ఏ మధ్యంతర నివేదిక మేరకే చర్యలు, తాత్కాలిక ఏర్పాట్లతో రైతులకు నీటి సరఫరా, తడిసిన ధాన్యం మొత్తాన్ని కొనుగోలు చేస్తామని కూడా నిర్ణయించారు.
అదేవిధంగా అకాల వర్షాలతో దెబ్బతిన్న పంటలకు పరిహారం ఇవ్వాలని, నకిలీ విత్తనాలు విక్రయిస్తే కఠిన చర్యలని. అదేవిధంగా ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి, జూన్ రెండున సోనియా గాంధీకి అభినందన సభ కూడా జూన్ రెండున మనకు ఆ పది సంవత్సరాలు తెలంగాణ ఏర్పడి పది సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా సోనియా గాంధీకి ఒక అభినందన సభను కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయాలని మంత్రిమండలి అయితే నిర్ణయించింది. సో ఈ మంత్రిమండలి నిర్ణయాలు మీకు ఖచ్చితంగా మీరు గుర్తుంచుకోవాలండి. ఈ ప్రెస్ మీట్ను కూడా చూసే ప్రయత్నం అయితే చేయండి. దీని మీద ఒక ప్రత్యేకమైన వీడియో అయితే చేస్తాను. సో జస్ట్ లైట్గా మీరు అయితే ఇప్పుడు గుర్తుంచుకోవాలని ఇది అయితే ఇక్కడ చెప్తున్నాను. సో ప్రత్యేకమైన వీడియో అయితే నేను చేస్తాను. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనందరికీ తెలుసు ఇరాన్ అధ్యక్షుడు రైసీ దుర్మరణం అంటూ ఇక్కడ ఇచ్చారు. సో ఈయన ఇరాన్కు సంబంధించి ఎనిమిదవ అధ్యక్షుడు అండి. రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన ఎన్నికల్లో ఈయన గెలుపొందడం అయితే జరిగింది. సో ఈయనకున్న పేరు వచ్చేసి డెత్ కమిషన్ అని కూడా ఈయనైతే అంటారు. ఎందుకంటే ఈయన పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో ఈయన ఐదు వేల మందికి ఒకేసారి మరణ శిక్ష అయితే విధించాడు. సో ఇక్కడ ఇన్ఫర్మేషన్ చూసినట్టయితే విదేశాంగ మంత్రి సహా మరో ఆరుగురు అటవీ ప్రాంతంలో కూలిన హెలికాప్టర్, మోదీ సహా పలు దేశాల నేతల దిగ్భ్రాంతి, ఆ తాత్కాలిక అధ్యక్షుడిగా మహమ్మద్ మెక్బార్. సో ఈయన చూసినట్లయితే ఈయన ఉపాధ్యక్షుడు అండి, ఆ దేశ ఉపాధ్యక్షుడిగా ఉన్నారు మొక్బార్. సో ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ హెలికాప్టర్ ప్రమాదంలో దుర్మరణం చెందారు. ఆయన ప్రయాణిస్తున్న హెలికాప్టర్ ఆదివారం తూర్పు అజర్బైజాన్ ప్రావిన్స్లోని దట్టమైన అటవీ ప్రాంతంలో కుప్పకూలిన సంగతి తెలిసిందే. తక్షణం రంగంలోకి దిగిన ఇరాన్ రెడ్ క్రిసెంట్ సొసైటీ ఘటన జరిగిన ప్రాంతాన్ని సోమవారం ఉదయం గుర్తించి ఈ ఘటనలో రైసీ ప్రాణాలు కోల్పోయినట్టు అధికారికంగా ప్రకటించడం అయితే జరిగింది. సో ఈయన గురించి మనకు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈయన రెండు వేల ఇరవై ఒకటిలో ఎనిమిదవ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. సో ఇప్పుడు తాత్కాలికంగా మహమ్మద్ ముక్బార్. సో ఇరాన్ రాజ్యాంగం ప్రకారం, ఇరాన్ చట్టాల ప్రకారం యాభై రోజుల్లో అధ్యక్షుడు చనిపోతే తిరిగి ఎన్నికనైతే నిర్వహించాలి. సో ఇరాన్లో అధ్యక్షుడికి పెద్దగా పాలనాపరమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం లేదు. ఇక్కడ స్పిరిచువల్ లీడర్ ఎవరండి, అయతుల్లా ఖమేనీ. అయతుల్లా ఖమేనీ వచ్చేసి ఈ నిర్ణయాలు ఎక్కువగా తీసుకోవడం అయితే జరుగుతుంది. ఆయన నిర్ణయాలనే ఇరాన్ యొక్క అధ్యక్షుడు ఎక్కువగా అమలు చేస్తూ ఉంటారు. సో ఆ అయతుల్లా ఖమేనీ యొక్క వారసుడిగా కూడా ఈయన పేరైతే ప్రచారంలోకి వచ్చింది. కానీ ఈయనైతే దురదృష్టవశాత్తు మరణించడం అయితే జరిగింది. సో ఈయన ఈయన ప్రయాణించిన హెలికాప్టర్ వచ్చేసి బెల్ టూ వన్ టూ, ఇది కూడా గుర్తుంచుకోండి. బెల్ టూ వన్ టూ అని పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరంలో అమెరికా నుంచే ఇరాన్ కొనుగోలు అయితే చేసింది. సో అప్పుడు సత్సంబంధాలు ఉండేది. ఆ తర్వాత ఇరాన్ ఇరాక్ యుద్ధం తర్వాత అమెరికాకు ఇరాన్కు మధ్య సంబంధాలు దెబ్బతిన్నాయి. ఈ హెలికాప్టర్ యొక్క విడి భాగాలను కూడా కొనుక్కోలేని పరిస్థితుల్లోకి అయితే ఇరాన్ దిగజారిపోయింది. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు శ్రీలంక ఆలయంలో సరయూ నది జలాలతో కుంభాభిషేకం అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇది మనం ఆల్రెడీ నెల రోజుల కిందట ఈ యొక్క అప్డేట్ మన ఛానల్లోనే చర్చించామండి. శ్రీలంకలోని సీతా అమ్మన్ ఆలయానికి ఆదివారం నిర్వహించిన కుంభాభిషేకం కార్యక్రమంలో శ్రీలంక, భారత్, నేపాల్కు చెందిన వేల మంది భక్తులు పాల్గొన్నట్లు భారత హై కమిషన్ ఎక్స్ వేదికగా తెలిపింది. సీతా ఎలియా అనే గ్రామంలో జరిగిన ఈ వేడుకలో అయోధ్య నుంచి ప్రవహించే పవిత్రమైన సరయూ నది జలాలను ఉపయోగించారు. సో ఈ నది పేరు గుర్తుంచుకోండి, సరయూ నది జలాలను శ్రీలంకలో గల సీతమ్మ దేవి ఆలయంలో అభిషేకానికి ఉపయోగించినట్టుగా మీరు గుర్తుంచుకోండి. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే దేశంలోనే నెంబర్ వన్ ఐఎస్బి అంటూ ఇక్కడ చూడవచ్చు. So Indian School of Business మన హైదరాబాద్ కేంద్రంగా ఉన్న సంస్థ దేశంలోనే నెంబర్ వన్గా నిలిచిందంటూ ఇక్కడ చూడవచ్చు.
జాతీయ అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిన హైదరాబాద్ గచ్చిబౌలిలోని ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్ మరోసారి దేశంలోని బిజినెస్ స్కూళ్ళలో టాప్ నిలిచింది. Financial Times Executive Education Customs Rankings twenty twenty ఫోర్ను సోమవారం విడుదల చేశారు. ఈ ర్యాంకింగ్స్లో వరుసగా మూడవ ఏడాది హైదరాబాద్ ఐఎస్బి నెంబర్ వన్ ర్యాంకును కైవసం చేసుకుంది. సో ఇదే స్థాయిలో చూసుకున్నట్లయితే ఇంకా ఆసియా స్థాయిలో ఇదే ఐఎస్బి వచ్చేసి నెంబర్ టూగా కూడా గుర్తింపు పొందింది. Financial Times Executive Education Customs ర్యాంకింగ్స్ను ప్రతి ఏటా విడుదల చేస్తూ ఉంటారు. వివిధ అంశాలను పరిగణలోకి తీసుకొని పరిశీలించగా భవిష్యత్ ఉపయోగం విషయంలో ఐఎస్బి నెంబర్ వన్ స్థానం అయితే పొందింది. సో ప్రపంచవ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఇరవై ఆరవ ర్యాంక్లో ఉంది. గతేడాది ఇదే నివేదికలో మన హైదరాబాద్ ఐఎస్బి వచ్చేసి ట్వంటీ నైన్త్ ర్యాంకులో ఉండేది. ఈసారి ప్రపంచవ్యాప్తంగా మూడు స్థానాలు అయితే మెరుగుపరుచుకొని ప్రపంచవ్యాప్తంగా ఇరవై ఆరవ స్థానంలో, భారతదేశ పరంగా ఒకటవ స్థానంలో, ఆసియా పరంగా రెండవ స్థానంలో ఉంది, గుర్తుంచుకోండి. సో తర్వాత అప్డేట్ చేసినట్లయితే సేమ్ అప్డేట్ మనకు బడా బిజినెస్ స్కూల్లో ఐఎస్బి టాప్ అంటూ మన హైదరాబాద్ ఐఎస్బికి సంబంధించి. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు అమెరికాలోని కాలిఫోర్నియా కోర్టు జడ్జిగా తెలుగు మహిళ జయా బాడిగా అంటే ఇక్కడ చూడవచ్చు. కాలిఫోర్నియాలోని సాక్రమెంటో సుపీరియర్ కోర్టు జడ్జిగా తెలుగు మహిళ జయబాడిగా నియమితులయ్యారు. తెలుగు రాష్ట్రాల నుంచి ఈ పదవికి ఎంపికైన తొలి మహిళగా ఈమె గుర్తింపు పొందారు. రెండు వేల ఇరవై రెండు నుంచి కోర్టు కమిషనర్గా పనిచేస్తున్న ఆ జయ ఫ్యామిలీ లా నిపుణురాలుగా పేరొందారు. ఈ రంగంలో ఎందరికో మార్గదర్శకురాలుగా కూడా వ్యవహరించారు. ఆంధ్రప్రదేశ్లోని విజయవాడలో పుట్టిన జయబాడిగా హైదరాబాద్లో ప్రాథమిక విద్యనైతే పూర్తి చేసుకున్నారు. సో ఇదే విజయవాడ అంశంతో మనకు నిన్న గోపిచంద్ తోటకూర అంశాన్ని మనం చర్చించాం. దేశంలోనే తొలి స్పేస్ టూరిస్ట్గా ఆయన అయితే నిలిచారు. అంతరిక్ష యాత్రికుడు బెజవాడ బిడ్డ అంటూ కూడా మనకు ఆయనకు సంబంధించిన అంశాన్ని ఇచ్చారు. దేశంలోని తొలి స్పేస్ టూరిస్ట్గా ఆయన అయితే రికార్డు సృష్టించారు. అంతేగాక అంతరిక్షయానం చేసిన రెండవ భారతీయుడిగా కూడా ఆయనే రికార్డు అయితే సృష్టించారు. మొదటి స్థానంలో రాకేష్ శర్మ ఉన్నారు. ఆ తర్వాత సునీత విలియమ్స్ లాంటి వారు చేసేవారు, కానీ వారికి భారతీయ పాస్పోర్ట్ లేదు. సో గోపిచంద్ తోటకూర గారికి భారతీయ పాస్పోర్ట్ ఉంది. సో ఈయన విజయవాడకు చెందిన వ్యక్తి. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు మన అమ్మాయి బంగారం అంటే ఇక్కడ చూడవచ్చు. మన తెలుగు అమ్మాయి ఒక ప్రపంచ రికార్డ్ అయితే సృష్టించింది. సో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనకు ఆంధ్రజ్యోతిలో క్లియర్గా ఇచ్చారు. దీప్తి ప్రపంచ రికార్డు అంటే ఇక్కడ చూడవచ్చు. తెలుగు అమ్మాయి జీవాంజీ దీప్తి విశ్వ వేదికపై సంచలన ప్రదర్శనతో మెరిసింది. ప్రపంచ పారా అథ్లెటిక్స్ లో రికార్డుతో స్వర్ణ పతకం కొల్లగొట్టింది. సోమవారం ఇక్కడ జరిగిన మహిళల నాలుగు వందల మీటర్ల టీ ట్వంటీ క్లాస్ విభాగం రేసును Deepti fifty five point zero seven సెకండ్లో పూర్తి చేసి ఛాంపియన్గా నిలిచింది. ఈ క్రమంలో గతేడాది అమెరికా అథ్లెట్ బ్రిన్నా క్లార్క్ ఈమె యొక్క రికార్డు వచ్చేసి fifty five fifty five point twelve ఉండేది. ఈమె కంటే మెరుగ్గా ఫిఫ్టీ ఫైవ్ పాయింట్ సెవెన్ సెకండ్స్లోనే ఫోర్ హండ్రెడ్ మీటర్స్ రన్ పూర్తి చేసి ఈమెనైతే ప్రపంచ రికార్డు అయితే పూర్తి చేసినట్టుగా గుర్తుంచుకోండి. సో ఇదే పారా అథ్లెటిక్స్ సంబంధించి చూసినట్లయితే ఇక్కడ మనకు సిల్వర్ అవార్డు గెలిచినట్టుగా ఇక్కడ ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. వరల్డ్ ఛాంపియన్షిప్లో భారత అథ్లెట్ నిషాద్కు సిల్వర్ అంటే ఇక్కడ చూడవచ్చు. వరల్డ్ పారా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో India para athlete Nishad Kumar silver medal గెలిచాడు. జపాన్లోని కోబేలో జరిగిన men's T forty seven high జంప్లో నిషాద్ వచ్చేసి వన్ పాయింట్ నైన్టీ నైన్ మీటర్ల ఎత్తును క్లియర్ చేసి రెండో ప్లేస్లో నిలిచారు. సో ఫస్ట్ ప్లేస్లో వచ్చేసి రెండు పాయింట్ ఐదు మీటర్ల ఎత్తును అధిగమించిన అమెరికాకు చెందిన రోడెరిక్ టౌన్సెల్ గోల్డ్ మెడల్ అయితే దక్కింది. సో ఈయనకు వన్ పాయింట్ నైన్టీ నైన్ మీటర్ల హై జంప్ తోటినే రెండవ స్థానంలో ఉన్నట్టుగా మనం చూడవచ్చు. సో అందుకే ఈయనకు సిల్వర్ అవార్డు అయితే వచ్చింది. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే అదే అధ్యయనం అంటూ మనకు ఐసీఎంఆర్ మనకు కోవాక్సిన్కి సంబంధించి బెనారస్ హిందూ యూనివర్సిటీ ఇచ్చిన రిపోర్ట్ను ఖండిస్తూ ఒక వార్తను మనం ఇక్కడ చూడవచ్చు. కోవాక్సిన్ దుష్ప్రభావాలపై బిహెచ్యు స్టడీని తప్పుపట్టిన భారత వైద్య పరిశోధన మండలి. భారత బయోటెక్ అభివృద్ధి చేసిన కోవాక్సిన్ దుష్ప్రభావాలపై బనారస్ హిందూ యూనివర్సిటీ అధ్యయనం సరైన పద్ధతిలో జరగలేదని ఐసీఎంఆర్ స్పష్టం చేసింది. ఈ అధ్యయనం కోసం అనుసరించిన మెథడాలజీని తప్పుపట్టింది. వర్సిటీ తన నివేదికలో తప్పుదోవ పట్టించేలా తమ పేరును ఊటంకించిందని, కాబట్టి వెంటనే అందులో నుంచి పేరును తొలగించడమే కాక పేరును తప్పుగా ఊటంకించినట్టుగా పేర్కొంటూ సవరణ చేయాలని ఒక లేఖను కూడా ఐసీఎంఆర్ అయితే విడుదల చేసింది. సో ఈ కోవాక్సిన్ తయారు చేసిన సంస్థ వచ్చేసి భారత్ బయోటెక్, కానీ దీని యొక్క ప్రయోగాల పాలుపంచుకునేది మన ఐసీఎంఆర్, భారత ప్రభుత్వ రంగ సంస్థ Indian Council for Medical Research సంయుక్తంగా కోవాక్సిన్ అయితే తీసుకొచ్చింది. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే వాతావరణం ఇక ప్రజల అరచేతులు అంటే ఇక్కడ చూడవచ్చు. మనకు భారత వాతావరణ మండలి తీసుకొచ్చిన యాప్ల గురించి అయితే ఇక్కడ వార్తలకు వచ్చిందండి. ఈ రెండు యాప్లను గుర్తుంచుకోండి, సరిపోతుంది. మేఘదూత్ అనేది మనకు రానున్న నాలుగు రోజుల పాటు వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉండనున్నాయి అనేది ఈ యొక్క మేఘదూత్ యాప్లో అయితే మనం చూడవచ్చు. అదేవిధంగా డామిన్ యాప్ అనేది పిడుగుపాటులో అప్రమత్తతను సూచించడానికి ఈ డామిన్ యాప్ని అయితే తీసుకొచ్చింది. సో ఈ రెండు యాప్లను భారత వాతావరణ శాఖ అయితే తీసుకొచ్చింది. వీటి రెండింటిని గుర్తుంచుకోండి, మేఘదూత్ అదేవిధంగా డామిన్ యాప్. పిడుగుపాటు గురించి ఇది కొంచెం వెరైటీగా ఉంది పేరు కాబట్టి కొంచెం బెహెడ్ అయితే చేయండి. డామిన్ అనే యాప్ను తీసుకొచ్చింది. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు ప్రపంచ హైడ్రోజన్ సదస్సు ట్వంటీ ట్వంటీ ఫోర్ అంటే మనకు వెలుగు సక్సెస్ ఈ ఆర్టికల్ అయితే వచ్చిందండి. ప్రపంచ హైడ్రోజన్ సదస్సును ప్రపంచవ్యాప్తంగా గ్రీన్ హైడ్రోజన్తో పర్యావరణంలో కార్బన్ ఉద్గారాలను తగ్గించడానికి అవసరమైన నిర్ణయాలు తీసుకోవడానికి ప్రపంచ దేశాల ప్రతినిధులు సమావేశమయ్యే ప్రతిష్టాత్మక కార్యక్రమం. ప్రపంచవ్యాప్తంగా పదిహేను వేల మంది ప్రతినిధులు ఈ శిఖరాగ్ర సమావేశానికి హాజరయ్యారంట. అదేవిధంగా ఇది ఎక్కడ జరిగిందంటే మనకు నెదర్లాండ్స్లోని రోటర్డ్యామ్లో మే పదమూడు నుంచి పదిహేను వరకు World Hydrogen Summit twenty twenty four జరిగింది. ఇందులో భారత ప్రభుత్వం గ్రీన్ హైడ్రోజన్ పాలసీకి సంబంధించి సొంత పెవిలియన్ ఏర్పాటు చేసింది. ఈ సదస్సులో అతిపెద్ద పెవిలియన్లలో కూడా ఇది ఒకటంట. సో భారత ప్రభుత్వం తరపున వచ్చేసి నూతన పునరుత్పాదక ఇంధన మంత్రిత్వ శాఖ, సైన్స్ అండ్ టెక్నాలజీ మినిస్ట్రీ, అదేవిధంగా రైల్వే మినిస్ట్రీ, పెట్రోలియం సహజ వాయువు మినిస్ట్రీ, ప్రైవేట్ రంగ సంస్థలు కూడా వీళ్ళంతా పాల్గొన్నట్టుగా దీంట్లో మనం చూడవచ్చు. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు ఎన్ఐటి వరంగల్ తయారు చేసిన ఒక యాప్ను మనం ఇక్కడ చూడవచ్చు. సో దీన్ని మన ఎంజిఎం మహాత్మా గాంధీ హాస్పిటల్కి సంబంధించి ఆ డైరెక్టరేట్కి అయితే అంది ఆ డైరెక్టర్కి అయితే అందించిన అంశాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. మాటల రాని పిల్లల కోసం అమ్మ యాప్. సో ఈ అమ్మ యాప్ ద్వారా ఎవరైతే పుట్టుకతోటి మాటలు రావో వారికి స్పీచ్ థెరపీని అయితే ఇవ్వడానికి ఈ యాప్ని అయితే ఎన్ఐటి వరంగల్ డిజైన్ చేసినట్టుగా గుర్తుంచుకోండి, సరిపోతుంది. సో ఇవి అండి మనకి ఈరోజు వార్తల్లో నిలిచిన important education updates. Thank you for watching. Thank you.